అందరికీ నమస్తే. DSC పరీక్ష తేదీలు అన్నీ వచ్చేసాయి. ఆల్మోస్ట్ అందరూ కూడా హాల్ టికెట్స్ అందరూ కూడా డౌన్లోడ్ చేసుకున్నారు. మిత్రులారా, ఈ టైంలో గతంలో చదివేసిన వాళ్ళు ఏం చేయాలి, ఇప్పుడు ఇప్పుడు నుంచి కూడా గట్టిగా స్ట్రాటజీ తీసుకునేటటువంటి వాళ్ళు, ఎందుకంటే వీళ్ళు ఒక నలభై యాభై రోజులుగా ప్రిపేర్ అవుతూ ఉంటారు. కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు DSC నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఉంటారు. వీళ్ళు ఇప్పుడు ఈ టైంలో మళ్ళీ కొత్తగా చదవకుండా ఎటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఈరోజు మనం చాలా జాగ్రత్తగా మాట్లాడుకోబోతాం. ఒక విషయాన్ని మీరు బాగా గమనించండి. గతంలో ఆల్రెడీ చదివేసిన వాళ్ళు, అంటే గతంలో వన్ ఇయర్ గాను టూ ఇయర్స్ గాను చదివేసిన వాళ్ళు, వాళ్ళ ప్లాన్ ఆఫ్ యాక్షన్ గురించి మనం ఇంత ఇంతకుముందు మాట్లాడినాం. సాధన రివిజన్ టెస్టులు అన్నీ వాళ్ళకు పన్నెండు రివిజన్ టెస్టులు పూర్తి చేసాం. వాళ్ళు ఇప్పుడు కేవలం ఫైనల్ రివిజన్ గ్రాండ్ టెస్ట్లో ఉన్నారు. వాళ్ళ షెడ్యూల్ మనం ఎక్కడ డిస్టర్బ్ చేయం. వాళ్ళు ఫైనల్ రివిజన్ గ్రాండ్ టెస్టులు రాసుకుని ముందుకెళ్ళిపోతారు. అయితే ఇప్పుడు ఈ నలభై యాభై రోజులుగా ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు డేట్ల అదృష్టవశాత్తు DSC డేట్లు చూస్తే మనకు జూన్ ఆరు అనుకున్నాం మనము. ఆరో తారీఖు నుంచి SGT అనుకున్న చాలామంది భయపడ్డారు. నేను ఇంతకుముందు కూడా మీకు నేను చాలాసార్లు చెప్పాను, మొదటిగా మనకు SGT ఉండడానికి అవకాశం లేదని. మనం ఎక్స్పెక్టేషన్ కరెక్ట్ అయింది. ఇప్పుడు అది మనకు పదమూడో తారీఖు నుంచి మనకు ప్రారంభమవుతుందని మనకు తెలుసు. అయితే పద్నాలుగు లేదు, పదహైదు లేదు, పదహారు లేదు, మళ్ళీ పదిహేడో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా పదిహేడు నుంచైనా మనం అనుకోవాలి ఎక్కువగా, ఎందుకంటే పదమూడు అనేటటువంటిది జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ కన్నా బిలోనే ఉంటారు వాళ్ళు. అయితే వీళ్ళు ఏం చేయాలి ఇప్పుడు ఒకసారి బాగా గమనించండి. దీంతో పాటు మనం చాలా రకాలైన జాగ్రత్తలు తెలుసుకోబోతాం. నేను ఇచ్చేటటువంటి ప్రతిరోజు ఒక టార్గెట్ ఇస్తాను. ఈ టైంలో మీరు సూక్ష్మంగా లైన్ టు లైన్ లోపలికి వెళ్ళి చదవకూడదు. ప్రశాంతంగా మనకు గోల్డ్మెన్ థియరీ ఒకటి ఉంది ఎమోషనల్ ఇంటెలిజెన్స్ గురించి. దాని ప్రకారం మనం రాసేటటువంటి పరీక్షలో మనం విజయం సాధించాలంటే మనం ఎక్కువ పార్టు ఎమోషన్స్ మాత్రమే ప్రభావితం చూపిస్తాయని మనకు అందరికి తెలుసు. కాబట్టి ఆ ఎమోషన్స్ని మనం బ్యాలెన్స్ చేసుకోవడం కోసమే, మీ గురించి మీకు తెలియడం కోసమే, మీలో ఉండేటటువంటి సత్తాన్ని బయటేయడం కోసమే ఇప్పుడు నేను కొత్తగా సాధన రివిజన్ టెస్ట్ని రీషెడ్యూల్ చేస్తున్నా. దీన్ని ఇక్కడ ఇప్పుడు కొత్తగా రాసేటటువంటి వాళ్ళు మన ఇన్స్టిట్యూట్లో వచ్చి నేరుగా ఆఫ్లైన్లో రాయొచ్చు, రోజు ఒకటి జరుగుతుంది. లేని వాళ్ళు ఆన్లైన్లో రాయొచ్చు. సాధనలో ఇంతకుముందు రాసేసినటువంటి వాళ్ళు మన Tirupati Sripragna స్టడీస్ యాప్లో ఇవి నిర్వహిస్తున్నామనే విషయం మనకు తెలిసిందే. అందులో ఇంతకుముందు రాసేసిన వాళ్ళు కంటిన్యూ చేసుకుంటారు. వాళ్ళకి ఇప్పుడు ఫైనల్ గ్రాండ్ టెస్ట్లే ఉన్నాయి బ్యాలెన్స్, మిగతా అన్నీ అయిపోయినాయి. అయితే దాని డేట్లన్నీ రీషెడ్యూల్ చేసి మనం ఇప్పుడు మీరు కానీ చూస్తే ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఈరోజు నేను మీకు దీంట్లో కేవలము ఆదివారం మీరు ఏం చేయాలి ఇది ఒక్కటి మాత్రమే గుర్తుపెట్టుకోండి, ఇంకేం అవసరం లేదు. ఒకటో తేదీ ఆదివారం, జూన్ ఒకటో తేదీ ఆదివారం మీరు ఏం చేయాలనే దాని గురించి మాత్రమే ఇందులో నేను మాట్లాడతా. రెండవ తేదీ గురించి మళ్ళీ రేపు నైట్ వీడియో అప్లోడ్ చేస్తా. మూడో తేదీ గురించి మళ్ళీ ఎల్లుండికి అప్లోడ్ చేస్తా. ఇట్లా ఏ రోజుదా ఆ రోజు అప్లోడ్ చేస్తాను. మన టార్గెట్ ఏమంటే, నువ్వు ఉదయం నాలుగు గంటలకి నిద్రలేస్తే రాత్రి పదకొండు గంటలకు కానీ పడుకుంటే నాలుగు గంటలకు నిద్రలేస్తే పదకొండు గంటలకు పడుకుంటే నీ ఓపిక అయితే నేనేం చెప్తానంటే, మీరు సాధారణంగా రాత్రి పదకొండుకు కానీ పడుకున్నారనుకో, ఉదయాన్నే ఐదుకు లేయండి. ఎందుకంటే ఖచ్చితంగా మనకు ఆరు గంటలు నిద్ర అవసరం. ఈ టైంలో ప్రశాంతంగా నిద్రొస్తే పడుకొని నిద్రపో, ఏం కాదు. ఈ తక్కువ టైంలో ఈ పన్నెండు రోజుల్లో ఇక్కడ ఉండేటటువంటి ఒక్క సిలబస్ మొత్తాన్ని రివిజన్ చేయాలంటే నేను చెప్పేటటువంటి మార్గం తప్ప ఇంకే మార్గాలు మీకు పనిచేయవు. ఇది కూడా నేను లైన్ టు లైన్ సూక్ష్మంగా చదవమని చెప్పడం లేదు. నేను పెట్టేటటువంటి నూట అరవై మార్కుల్ని ఖచ్చితంగా నేర్చుకో. నీకెన్ని మార్కులు వస్తుందో పక్కన పెట్టండి. ఎమోషన్స్ని బాగా బ్యాలెన్స్ చేసుకోవాలి, మంచి ఆహారం తీసుకోవాలి, బాగా నిద్రపోవాలి. నిద్రపోవాలంటే రోజుకి పది పన్నెండు గంటలు నిద్రపోవడం కాదు, ఆరు గంటల నుంచి ఏడు గంటలు నిద్రపోవాలి. మధ్యాహ్నం పూట వీలైతే మనకు రెండు సెషన్లు జరిగేటప్పుడు మధ్యలో ఏదైతే గ్యాప్ ఉంటుందో ఆ గంటలో ఆ గ్యాప్లో ఒక హాఫ్ అన్ అవర్ నిద్రపోవచ్చు. ఎందుకంటే ఏదో సాధించేస్తున్నారు. హాస్టల్లో కొంతమంది ఉంటారు, ఇప్పుడు మన పిల్లలు కూడా హాస్టల్లో ఉన్నారు, పక్కనోళ్ళు చదివేస్తున్నారు, వాళ్ళు పదహైదు గంటలు చదివేస్తున్నారని నీ వైయక్తిక భేదాన్ని గుర్తించకుండా నువ్వేదో చేసేది కాదు. ఇప్పుడు నేను ఇచ్చేటటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఖచ్చితంగా పన్నెండు రోజుల్లో సిలబస్ని ఒక రౌండ్ తిప్పడానికి పనికొస్తుంది. దానికి కూడా రెండు మార్గాలు నేను చాలా నీట్గా చెప్తా. ఇంతకు ముందు నుంచి మీరు ఆరు నెలలుగా ప్రిపేర్ అయినారా, నాలుగు నెలలుగా ప్రిపేర్ అయినారా, రెండు నెలలుగా ప్రిపేర్ అయినారా, ఒక నెలలోనే ప్రిపేర్ అవుతున్నారా పక్కన పెట్టండి. మీరు ఇప్పుడు ఒక్క రోజులో ఈ టాపిక్ మొత్తం మీరు ప్రిపేర్ అయిపోవాలి, అన్ని సబ్జెక్టులు టచ్ చేయాలి. నెంబర్ వన్, అన్ని సబ్జెక్టులు టచ్ చేయాలి. Number two, question paper upload చేస్తున్నాం. అప్లోడ్ చేసేటటువంటి క్వశ్చన్ పేపర్ని ఆల్రెడీ యాప్లో ఉంది, దాన్ని రాయాలి. లేదా ఈ పేపర్లు, ఈ పన్నెండు పేపర్లు ప్లస్ ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు ఇంటికి తెప్పించుకోవాలి. అది కేవలం ఆదివారం ఒకరోజు ఆర్డర్ ఇచ్చే వాళ్ళకి మాత్రమే పంపగలం. మళ్ళీ సోమవారం మనం పోస్ట్ చేసేసిన తర్వాత మళ్ళీ పంపినా కూడా మా వల్ల కాదు, ఇక్కడ చేయలేరు ఇక్కడ. కాబట్టి ఈ నెంబర్కి ఫోన్ చేసి నేరుగా కానీ మీరు అడిగితే మీకు మీకు పంపిస్తారు. రెండవది, ఎగ్జామ్ రాసేసిన తర్వాత మీకు నేను షెడ్యూల్ ఇస్తున్నా. ఉదయం లేచి చదువుతారు, నీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఈ నూట అరవై మార్కులకు సంబంధించినటువంటి ఎగ్జామ్ రాస్తారు. పేపర్ కఠినంగా ఉంటుంది, ఒక్క పర్సెంట్ కూడా ఫీల్ అవ్వద్దు. నీకు ఇక్కడ వచ్చేటటువంటి పేపర్ ఎంత కఠినంగా ఎందుకు ఇస్తున్నామంటే నువ్వు ఎగ్జామ్లో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ రాయాలి. కాబట్టి ఎగ్జామ్ రాసేసిన తర్వాత ఈ బిట్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఏ పేజీ నెంబర్ కూడా నేను ఇచ్చుంటాను, ఏ పేజీ నుంచి వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయి, దీన్ని ఎలా మనం రెక్టిఫై చేసుకోవాలి అనే దాని ప్రకారం ముందుకెళ్ళాలి. దాన్ని మొత్తం సరిచేసి పూర్తి చేసేసి రాత్రికి ఇవన్నీ సిలబస్ కంప్లీట్ చేసేసి నువ్వు రిలాక్స్ అయిపోవాలి. పదకొండు గంటలకంతా రిలాక్స్ అయిపోవాలి. మళ్ళీ ఇంకొక విషయం కూడా చెప్తున్నా, చాలా విషయాలు చెప్తా ఈ పద్ పన్నెండు రోజులు మీకు చాలా విషయాలు నేను చెప్తూనే ఉంటా అప్డేటెడ్గా. మీతో పాటు నేను రోజుకు తక్కువ అంటే కూడా ఒక ఇరవై నిమిషాలు మాట్లాడుతుంటాను. మీరు చాలా జాగ్రత్తగా ఇప్పుడు ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకొని ప్రెజర్ పడకుండా మంచి ఆహారం తీసుకొని కాసినంత నిద్రపోయేసి మీరు చేయగలిగేదే చేయండి.
అయినా కూడా చిత్తూరు జిల్లాకు అదృష్టం వచ్చింది. కటాఫ్లు బాగా తగ్గుతాయి, బాగా తగ్గుతాయి. ఎందుకంటే తొమ్మిది వందల అరవై ఏడు SGT పోస్టులు కాబట్టి బాగా తగ్గుతాయి. బాగా చదివేటోళ్ళు వంద రెండు వందల కన్నా ఎక్కువ లేరు. అన్ని జిల్లాల్లో ఇంతే. బాగా చదివే వాళ్ళు ఒకవేళ ఉంటే, ఎక్కువ ఉంటే కూడా మీరు గమనించుకోండి, ఒక వంద మంది ఉంటారు అంతే. మిగిలిన అన్నీ కూడా అన్ని రిజర్వేషన్లకు ఈక్వల్గా పోస్టులు వస్తాయి. ఆ విషయాన్ని నమ్మండి. ఫస్ట్ ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మండి. మీ పక్కన వాళ్ళతో నీకు అవసరం లే. వాళ్ళు మీ జిల్లా కాకపోవచ్చు, వాళ్ళు మీ క్యాస్ట్ కాకపోవచ్చు, వాళ్ళు మీ జెండర్ కూడా కాకపోవచ్చు. కాబట్టి వాళ్ళు మీకు పోటీనే కాదు. అయితే వాళ్ళని చూసి నువ్వు భయపడద్దు. అయితే నిజాయితీగా నీ మనసు ఏం చెప్తుందో అది గమనించుకొని సెల్ ఫోన్ని దూరంగా పెట్టి, వీలైనంత వరకు దాన్ని ఆఫ్ మోడ్లో పెట్టి, రోజుకు టైం టేబుల్ నేను ఇస్తున్నాను కదా, పదకొండు నుంచి నాలుగు వరకు కానీ లేదా ఐదు వరకు కానీ మాత్రమే నిద్రపో. మిగిలిన టైం మొత్తము చదువుకే ఉపయోగించు. ఇరవై నాలుగు గంటలు మీకుంది. ఇరవై నాలుగు గంటలు ఆరు గంటలు నిద్రపోతే పదహారు గంటలు ఉంది. దీంట్లో మళ్ళీ రెండు గంటలు వేస్ట్ అయ్యి పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు ఉంది. ఇంకా ఒక గంట వేస్ట్ అయ్యి ఈ పదమూడు గంటలు నువ్వు దీన్ని చదివితే చాలు అంతే. పదమూడు గంటలు నిద్ర లేచినప్పటి నుంచి మధ్యాహ్నం రెండు వరకు మూడు వరకు దీన్ని చదువుకో. అవకాశం ఉంటే ఆఫ్లైన్లోకి రా. ఎందుకంటే ఇక్కడైతే పేపర్ అనాలిసిస్ ఉంటుంది, నీ లోటుపాట్లు తెలుసుకోవచ్చు, నిన్ను నేను మోటివేట్ చేస్తాను. అన్ని విషయాల్ని మీకు మోటివేట్ చేసిన తర్వాతనే పరీక్ష పెడతాను. నీ మార్కులు ర్యాంకులు చూస్తాను. ఈ సందర్భంలో నీకు వచ్చేటటువంటి మార్కులతో సంబంధం లేకుండా సిలబస్ కంప్లీట్ చేయడమే నా యొక్క ప్రధాన ఉద్దేశం. పన్నెండు రివిజన్ గ్రాండ్ టెస్టులతో మనం సిలబస్ కంప్లీట్ చేసేస్తే మనకు చాలా ధైర్యం వస్తుంది. ఆ తర్వాత ఫైనల్ గ్రాండ్ టెస్టులు ఫైనల్ గ్రాండ్ టెస్టులు పెట్టి మీరు నేరుగా ఎగ్జామ్కి వెళ్ళిపోతారు చాలా ప్రశాంతంగా. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్లకి అయితే ఆఫ్లైన్లో ఉంది, ఆఫ్లైన్లో సోషల్ స్టడీస్కి మాత్రం ఉంది. స్కూల్ అసిస్టెంట్లు మిగతావన్నీ ఆన్లైన్లో ఉంది. కేవలం బాగా రేటు తగ్గించాం, వన్ నైంటీ నైన్ ఇస్తున్నాం జస్ట్ సర్వీస్ మోటోతో. ఉపయోగించుకో. మీరు ఎందుకు ఉపయోగించుకున్నట్టు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఎంజాయ్ చేస్తూ చదవండి. ప్రెజర్ పెట్టుకొని ఆలోచన ఏదో బద్దలు గుండెలు బద్దలు పట్టుకొని ఏమి చేయొద్దు. అలా చేయడం వల్ల మనం లాస్ అయిపోతాం కానీ లాభం కాదు. చాలా జాగ్రత్తగా గమనించండి. అయితే మీరు ఈ ఆదివారం కేవలము రివిజన్ టెస్ట్ వన్లో ఉండేటటువంటి యాప్లో ఉంది, మీరు సిలబస్ చూసుకోవాలి. మీరు Tirupati Sripragna యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి, యాప్లో సిలబస్ చూసుకోవాలి. సాధనాలో revision grand test number one ఆదివారం మీరు కంప్లీట్ చేయాలి. ఇంకేమీ చేయొద్దు, ఎంత వీలైతే అంత ఇదిగా చేసుకో. ఫర్ ఎగ్జాంపుల్ కరెంట్ అఫైర్స్ నేను ఇచ్చాను చూసారా, ఇది మాత్రమే చదువు. ఎనిమిది మార్కులకు ఉంది కదా, చాలా జాగ్రత్తగా చదువు. ఇంతకుముందు నా కరెంట్ అఫైర్స్ నచ్చలేదంటే నేను ఇచ్చేటటువంటి పదహారు బిట్లు బాగా నేర్చుకో. నూట అరవై బిట్లు ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే, మళ్ళీ మళ్ళీ పేపర్ తిప్పాల్సిందే. నూట అరవై బిట్లు ఎక్కడి నుంచి ఇచ్చారో మీరు తెలుసుకోవాల్సిందే, ఇది మీ బాధ్యత. ఎందుకంటే నేను చాలా స్టాండర్డ్గా ఇచ్చుంటాను, నువ్వు భయపడద్దు, నీ కోసమే నేను అంత స్టాండర్డ్గా ఇచ్చాను. కాబట్టి అసలు మన పేపర్కు రాష్ట్ర స్థాయిలో చర్చ జరిగింది. ఇంత టఫ్గా ఇంత జాగ్రత్తగా ఒక్క తప్పు కూడా లేకుండా వేయడం అనేటువంటిది నిజంగా మన ఫ్యాకల్టీ వాళ్ళందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే వాళ్ళంత కష్టపడకపోతే అంత అద్భుతమైనటువంటి పేపర్ నేను కూడా ఇవ్వలేను కదా.
నేను కోఆర్డినేట్ చేసినా కూడా నా అనుభవంతో దాదాపుగా ఈనాటికి కొన్ని వందల ప్రశ్న పత్రాలు ఇచ్చి ఉంటాను. అయినా కూడా నేను వాళ్ళను కూడా కోఆర్డినేట్ చేసుకురావడం, వాళ్ళు కూడా అంత స్టాండర్డ్గా జతపరిచే వెక్కి వేయడం, సరైనది సరికానిది అదే అంశాలు చాలా ఇచ్చారు. కాబట్టి ఇవి చదవండి జస్ట్. ఆ తర్వాత పిఏలు తీసుకుంటే విద్య అర్థము నిర్వచనాలు ఇది సిలబస్లో లేదు, ముందు వాళ్ళు చదువుకోమని చెప్పాను. ఎక్స్ట్రా బిట్ ఏది వస్తుందేమో. మీరైతే ఇక్కడ ఉండేటటువంటి వేద విద్య, బౌద్ధ విద్య, మధ్యయుగంలో ఇస్లాం విద్య మాత్రం చదవండి. జస్ట్ బ్రీఫ్గా లాక్కరండి. ఎందుకంటే ఈ ఏరియాలో మనకు నేను ఎనిమిది బిట్లు ఇచ్చుంటాను కదా, మీకు ఎస్జిటిలో ఎనిమిది బిట్లు ఇచ్చుంటాను కదా, బిట్లు ఎక్కడి నుంచి ఇచ్చానో గమనించి ఫస్ట్ అది మీరు గమనించాలి. బిట్లు ఎక్కడి నుంచి ఇచ్చారు, ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా ఇస్తే నేనేం చేయాలి, ఎందుకంటే నెగిటివ్ మార్కులు లేదు కదా, అన్నిటికీ రాలేయచ్చు ఇబ్బంది పడకుండా. కాబట్టి ప్రశాంతమైన వాతావరణంతో చేయండి. అదే రకంగా PSYCHOLOGY లో పెరుగుదల వికాసం నుంచి మానవ వికాస దశల వరకు చదువుకుంటే చాలు. ఇది ఆల్రెడీ ఈ మూడు పార్ట్లు మీరు బాగా చదివేసి ఉంటారు కాబట్టి టెన్షన్ లేదు. ఆ తర్వాత TELUGU కు వచ్చాం. TELUGU లో ఒకటి నుంచి ఐదో తరగతి వరకు టెక్స్ట్ బుక్లు చదువుకోవాలా. ఇందులో అందులో ఏమి ఇచ్చారో చూడండి ఒకసారి. మెథడాలజీలో భాషా ఉద్దేశాలు, విలువలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు ఇచ్చాం, అది చదవండి. ఇంగ్లీష్లో poets, essayist, novelist, dramatist and their works గురించి చదవండి. సంఖ్యా వ్యవస్థ గురించి మ్యాథ్స్లో మనం చూస్తాం. అదే రకంగా మనకు సైన్స్లో చలనము మరియు దూరాలు, కొలతల గురించి చూస్తాం. అది చిన్న చిన్న పార్ట్లు ఎక్కడెక్కడ ఉందో పేజ్ నెంబర్తో సహా ఇచ్చా, దాన్ని చూడండి. సోషల్లో మూడు, నాలుగు, ఐదు ఈవీఎస్ టెక్స్ట్ బుక్ల గురించి ఇచ్చాను. ఇవన్నీ కూడా పేపర్లు మీకు పీడిఎఫ్లో మీకు అప్లోడ్ చేస్తుంటాము, లేదంటే మీకు ఇంటికి కూడా తెప్పించుకోవచ్చు. ఆ తర్వాత ట్రై మెథడ్లో మ్యాథ్స్కి సంబంధించినటువంటి అంశాలు చదవండి. మ్యాథ్స్కు సంబంధించినటువంటి అంశాలపైన కాన్సన్ట్రేట్ చేయండి, చాలా ఈజీగా మీరు గెట్ అవుతారు. ఇంతే ఇవి మీరు చదవాల్సింది. దీన్ని పేజీలు తిప్పేసి లైన్ టు లైన్ చదవకుండా నాకు సిలబస్ కంప్లీట్ కాలేదంటే కుదరదు. మనకు ఒక్క రోజు ఉంది, ఒక్క రోజులో నువ్వు ఎంత తిప్పగలవో అంత తిప్పాలా. అంత తిప్పేసి నూట అరవై ప్రశ్నలు బాగా చదవాలా, దాన్ని మళ్ళీ చదవాలా, దాన్ని మళ్ళీ నూట అరవై ప్రశ్నలు నాలుగు సార్లు చదివినా మీకు మేలే. ఎందుకంటే ఆ సమ్మరీ కదా, దీంట్లో ఉండేటటువంటి పూర్తి సారాంశం కదా అక్కడ వచ్చింది. చాలా మెలకువలు నేను ఇంకా నేర్పిస్తాను ఇక్కడ మీకు, జస్ట్ ఈరోజు ఇంట్రడక్షన్ కాబట్టి మిత్రులారా, ఆదివారము ఈ సబ్జెక్ట్ మాత్రం చదువుకొని ఆదివారం సాయంత్రానికి దీన్ని మీరు ఎగ్జామ్ పూర్తి రాసి దాంట్లో ఉండే లోటుపాట్లు చేసేసి ఆదివారం సాయంత్రం పడుకుంటారు. సోమవారము రివిజన్ గ్రాండ్ టెస్ట్ నెంబర్ టూకి వస్తాను. ఆ పేపర్ మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అవన్నీ కూడా మీకు నేను చెప్తాను. చాలా జాగ్రత్తగా దాన్ని ఫిల్ఫిల్ చేసే మార్గాలు ఉంటే ఎతకండి, టెన్షన్ లేకుండా ఈ పన్నెండు రోజులు ఈ ఈ ఈ విధంగా మనం చేసుకుని వెళ్తే పన్నెండు గ్రాండ్ టెస్టులతో SGT syllabus మొత్తాన్ని మనం పూర్తి చేసేస్తాం. ఆ తర్వాత ఫైనల్ గ్రాండ్ టెస్ట్లోకి వచ్చి ఆ ఫైనల్ గ్రాండ్ టెస్ట్ కూడా చాలా హ్యాపీగా మనం మాట్లాడతాం, హ్యాపీగా చేస్తాం. కాబట్టి మిత్రులారా, దీనిపైన మీరు ప్రోగ్రెస్ ఇవ్వండి, వంద శాతం మీరు సక్సెస్ అవుతారు. ఎక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. Good luck.